మన ప్రభు అయిన Jesus Christ వారి శ్రేష్టమైన నామంలో అందరికీ శుభాభివందనాలు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మనుషుడు దేవుని చేత సృజించబడినటువంటి సృష్టి. ఈ మనుషులు ఈ లోకంలోకి వచ్చిన తరువాత అనేక విధాలైనటువంటి పరిస్థితుల గుండా వెళ్లాల్సి ఉంటుంది. కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండి ఆనందాన్ని ఇస్తాయి. కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా మారి దుఃఖాన్ని మిగులుస్తాయి. కొన్ని సందర్భాల్లో పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్టు అనిపిస్తాయి. తరువాత ఆ అనుకూల పరిస్థితులే దుఃఖకరమైనటువంటి పరిస్థితుల్లోనికి నడిపిస్తూ ఉంటాయి. మరికొన్ని సందర్భాలు దుఃఖకరంగా అనిపించినప్పటికీ అవి కొంత ఆనందాన్ని తీసుకుని వస్తూ ఉంటాయి. మానవుని యొక్క జీవితం సుఖదుఖాల మిళితం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రతి మానవుడు కూడా దేవుణ్ణి తెలుసుకోవాలి అనే ఆలోచన చేస్తారు. అయితే ఎలా దేవుణ్ణి తెలుసుకోవాలి అని అంటే, వారు దేవుడు మనకి ఏదైనా కోరుకున్నది చేస్తేనే దేవుడు మనకి తెలుస్తాడు అని అనుకుంటూ ఉంటారు. దేవుడు మనము ప్రార్థన చేసినప్పుడు కావలసినది అనుగ్రహించినట్లయితే దేవుడు ఉన్నాడని, మన ప్రార్థన ఆలకించాడని మనము విశ్వసిస్తూ ఉంటాం. సాధారణంగా ఏ విధంగా మనుషులు దేవుణ్ణి తెలుసుకోవాలని ఆశపడుతూ ఉంటారు ఎక్కువ శాతం మంది. దేవుడు మనము ప్రార్థించినప్పటికీ ప్రార్థించనప్పటికీ కూడా కొన్ని విషయాలు కామన్గా కొన్ని విషయాలు మనకి అనుగ్రహిస్తూనే ఉన్నాడు. కొన్ని అవసరాలు మనకి అడగకపోయినా తీరుస్తూనే ఉన్నాడు. అలాంటి వాటిని బట్టి మనం ఏనాడు కూడా ఆలోచించాం. మనకి గాలి దొరుకుతుంది, ఈ గాలి దేవుడిచ్చాడు అని అనుకో. మన జీవనోపాధి మనకు దొరుకుతుంది, అది దేవుడు సమకూర్చింది అని మనం అనుకో. ఈ సమస్త సృష్టి ఉన్నది, దీన్ని సృష్టించింది దేవుడే అని క్లియర్గా దాన్ని బట్టి మనము దేవుణ్ణి తెలుసుకోలేము. దేవుడు ఏదైనా ప్రార్థన చేసినప్పుడు ఇస్తేనే దేవుణ్ణి నమ్ముతాము. ప్రార్థన చేసినప్పుడు మాకు కావాల్సింది అనుగ్రహిస్తేనే, జరిగితేనే దేవుణ్ణి విశ్వసిస్తాం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే దేవుడికి ఇష్టంతోనో లేదా దేవుడు ఉంటే వింటాడులే అనే ఉద్దేశంతోనో ఏదో ఒక విధానంలో ప్రార్థనలు చేస్తూ ఉంటారు. చాలామంది చేస్తూనే ఉంటారు. అయితే వారిలో కొంతమంది పొందుకుంటారు, కొంతమంది అడిగినది పొందుకోలేరు. దేవుడు ఏం చెప్తున్నాడు అని అంటే, పాపము చేసేవారు నాకు ఇష్టం లేదు, వారి మొర నేను ఆలకించను అని చెప్తున్నాడు. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో, ఎవరైతే ఆయన చిత్తానుసారంగా జీవిస్తారో, ఎవరైతే ఆయన మాట ప్రకారం నడుస్తారో, ఎవరైతే ఆయన చిత్త ప్రకారము జరిగిస్తారో వారి ప్రార్థన ఆలకిస్తాడని వాక్యం తెలియపరుస్తుంది. అయితే దేవుడు ప్రేమామయుడు, నీతిమంతుడు, దయగలిగిన వాడు కనుక ఆయనను ఆశ్రయించి ఆయనని మనము సమీపించి ఆయన చిత్త ప్రకారము కనుక నడుచుకొనగలిగినట్లయితే మనము ఏది అడిగినా ఆయన ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. తన అద్వితీయ కుమారుణ్ణే మన కొరకు ఇచ్చాడు. ఈ సమస్తాన్ని దేవుడు మనకి ఎందుకు ఇవ్వడు? సాధారణంగా మనుషులకు ఆయన చిత్త ప్రకారంగా నడవటం కష్టంగా ఉంటుంది, విసుగ్గా ఉంటుంది. కనుకనే దేవునికి దూరంగా ఉంటున్నారు. దేవుడు మనకి సమస్తాన్ని ఇవ్వజూస్తున్నాడనే సత్యాన్ని మనం తెలుసుకున్నప్పటికీ దాన్ని నిజంగా పాటించలేకపోతున్నాం. దేవుని మాట ప్రకారం నడవడం చేతకాక మనము ఆశించినది పొందుకోలేకపోతున్నాం. మనుషులు ఆశించినది పొందుకోలేకపోవటానికి కారణం ఆయన చిత్తము జరిగించకపోవటమే అని వాక్యం తెలియపరుస్తుంది. ఆశీర్వాదం కావాలి అని అంటే అది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం కావచ్చు, భూలోకంలో మనకున్నటువంటి అవసరతలైనా కావచ్చు. మనం పొందుకోవాలి అని ఆశపడినట్లయితే ఒకే ఒక మార్గం, ఆయన చిత్తం జరిగించటం, ఆయన మాటను నెరవేర్చడం. అప్పుడే మనం పొందుకోగలం. ఈ లోక అవసరతల్ని ఆయన మనకు దయచేయగలడు, తీర్చగలడు, నిత్య జీవాన్ని కూడా మనకి అనుగ్రహించగలడు. దీవెన దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.